విశ్వవిఖ్యాత నట నటరత్న పద్మశ్రీ డాక్టర్ అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అందరికీ అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని మరి పెద్ద సంవత్సరం శ్రీపతి రాజేశ్వర్ గారి యొక్క ఆయన ఉండగా ఆయన రామారావు గారు శివైక్యంక లింగైక్యం పరమప్రతినిక ఇండియా అమర్ జ్యోతి ర్యాలీ ఇక్కడ నుంచి ఇక్కడ రసూర్పురా నుంచి అన్నగారి విగ్రహం నుంచి రామారావు గారి యొక్క ఘాటు దాకా ప్రతి సంవత్సరం నిర్మించడం జరుగుతుంది దానికి ఆ తర్వాత శ్రీపతి రాజేశ్వర గారి త్వరత ఆయన కుటుంబ సభ్యులు కూడా దీన్ని కొనసాగిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తలబెట్టడం అందరం ఎంతో హర్షించేదే విషయం ఎందుకంటే శ్రీపతి రాజేశ్వరరావు గారు నాన్నగారు అంటే నాన్నగారు తిరు గారి గురించి చెప్పుకుంటారు మచ్చనాన్నగారు రామలక్ష్మణులని ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టి శామికుడి చౌటల్లో నుంచి కార్మికుడిని కరిగిన కండరాల్లో నుంచి రైతన్నల రక్తంలో నుంచి అలాగే నిరుపేదల కన్నిటి నుంచి అలాగే కష్టజీవుల కన్నీటి మంటల్లోంచి అర్ణార్థుల ఆక్రం పుట్టింది తెలుగుదేశం అని ఆ నినాదంతో అలాగే తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అని ఆ ప్రపంచంతో మళ్ళీ ఒక రికార్డ్ స్థాయిలో పార్టీ స్థాపించే తొమ్మిది నెలలకే అధికారాన్ని చేకించుకోవడం అప్పుడు ఆయనకి అనుచిత పరిశ్రమ నుండి కూడా ఆయన ఆదరిస్తూ ఆయన కొరుస్తూ దేవుడిగా ఆయన కూడా అన్నిట్లో సినిమాల్లో అయితే ఆ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేశా కూడా అభిమానులు ఆనాడు కార్యకర్తలుగా మారి ఆ తర్వాత మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆయన ప్రపంచం ఆయన గాలి పీచి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అలాగే ఆ కుటుంబ సభ్యులు మరి ఆ కుటుంబ సభ్యులతో ఈరోజు మంది ఒక చాలా పెద్ద కుటుంబం ఎన్టీ రామారావు ఇచ్చిన ఆస్తి మనకి తెలుగుదేశం పార్టీ అంటే కేవలం మా కుటుంబ సభ్యులు మా వరకు లేకపోతే శ్రీపతి రాజేశ్వర కుటుంబ సభ్యులు మాత్రమే కాదు ఒక కుటుంబ సభ్యులంటే వాళ్ళ యావత్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్న అక్కడ తెలుగు వాళ్ళంతా కూడా మన కుటుంబ సభ్యులు అటు ఒక పెద్ద వసుదైక కుటుంబాన్ని మనకి ప్రసాదించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు మరి ఆయన ఎల్లో ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు ఎన్నటి నటన ఆలయం ఆయన నిల్లి ఒక నటన ఆలయం అందులో నటరాజు నరసింహుడు టీ అంటే తారా మండలంలోని తారకుడు ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజర్షి రారాజు రాజకీయ ధరంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనియ సౌమ్య గురధాముడు అందుకే ఆయన అందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి తెలుగుదేశం అనే ఒక కుటుంబానికి మనకి ప్రసాదించి ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక మారావు ఆయన చూసుకుంటే అటు సినిమాల్లో ఇటు రాజకీయాల్లో ఏమి ఏది చేసినా ఒక సెన్సేషన్ దట్ ఈస్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే తిరుపతిలో ఆఖరి తెలిసిన అన్న ఆయనే భవిష్యత్తుకి దారి చూపిన అమ్మ ఆయనే అలాగే ఆయన ఆదరించిన ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఎన్టీఆర్ మనటువంటి ఎన్టీ రామారావు గారిని అంటే దేశంలోనే అటువంటి విప్లవం తీసుకొచ్చే స్వాతంత్ర త్వరత మనం చూసుకుంటే అటువంటి విప్లవం తీసుకొచ్చిన నాయకుడు ఎవ్వరూ లేరు ఇవాళ ఏ ప్రభుత్వం అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి ఎంతో ఉపయోగకరమైనవి అలాగే ఎంతో సానుకూలమైనవి ప్రజలు ఎన్టీ రామారావు గారు రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికి కూడా అందరూ కూడా అవే పథకాలని పేర్లు మార్చి వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు దట్ ఈస్ ఎన్టీఆర్ ఈనాడు మరి ఆయన ఈ వర్ధతి సందర్భంగా ఆయన్ని తలుచుకుంటూ ఆయన చేసిన ప్రయోజనాత్మకమైన ఏవైతే పథకాలన్నీ తీసుకొచ్చారో గడువు బలిగిన వర్గాలకు వెనుకబడిన తరగతుల వారికి తాడిత పీడిత కులాల వారికి అయితేనేమి ముఖ్యంగా మనం చూస్తాం కూడు గుడు గుడ్డ కిలో వెయ్యి రెండు రూపాయలు కూడా అయితేనేమి అలాగే చేనేత కార్మికుడికి పరోక్షంగా చేనేత వస్త్రాలను చీర దోపతి ప్రజలకు అందించడం సగం ధరకి అందించడం అయితేనేమి లేకపోతే పక్కా ఇళ్ళు కాంక్రీట్ ఇళ్ళు కట్టించి ఇవ్వడం అయితేనేమి అలా ఎన్నో పోతే ఎన్నెన్నో ఆయన మహత్తరమైన కార్యక్రమాలు మరి ఆయన ఆదరించిన ఆడపడుచుల కోసం తండ్రి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం అయితేనేమి లేకపోతే వారి కోసం ప్రత్యేకమైన పద్మావతి యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించడం అయితేనేమి ఇలా ఎన్నెన్నో అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు